నమస్కారం నమస్కారం నిఖిల్ క్రియేషన్ ఛానల్కి అందరికీ స్వాగతం. సో ప్రజెంట్ నేను మన ఏటి దగ్గర అయితే ఉన్నాను. సో ప్రీవియస్ వీడియో మా ఎవరన్నా చూడకుంటే కింద కిందన్న మనకు డిస్ప్లే అయితే ఉంటుంది. సో లేకపోతే లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే మన ఛానల్లో ఉంటుంది. సో ఫస్ట్ అది చూసి ఈ వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ప్రజెంట్ నేను మన ఏటి దగ్గర అయితే ఉన్నాను. సో లాస్ట్ వీడియో మనం చూసుకున్నట్టయితే ఆ వీడియో మనము నీళ్ళు తేవడానికి మనం చాలా కష్టపడ్డాము. సో అలా వాటరు రావడానికి అయితే మనకు చాలా టైం అయితే పట్టిందనమాట. సో ఆల్మోస్ట్ ఆ వీడియో తీసిన తర్వాత ఒక రోజు తర్వాత మనకు నీళ్ళు అయితే ప్రజెంట్ బాగానే పారుతున్నాయి. సో మీరు ఎవరన్నా వీడియో ఫస్ట్ టైం కనుక చూసుకున్నట్టయితే కిందున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి. మనం ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, సో లాస్ట్ మనం అక్కడ ఆ ప్రదేశంలో అక్కడున్న ఆ పాయింట్ అక్కడ మనము నీళ్ళ కోసం అయితే మనము దారి చేయడం జరిగింది. దారి తీసి అక్కడ ఫుట్బాల్ అయితే వేసి నీళ్ళు అయితే లాగడం జరిగింది అనమాట. అండ్ ఇప్పుడు నీళ్ళు ఫ్లో చూసుకోవచ్చు, బాగానే పారుతుంది. యాక్చువల్గా ఇది యువతల సైడు. సో మన మోటార్లు అన్నీ ఉండేది యువతల సైడ్ అనమాట. సో ఆ పైపులు ఉన్నాయి కదా, సో అక్కడ ఆ పైపులు ఉన్నాయి కదా, సో ఆయన నిలబడ్డాడు, దాని వెనకాలే మన పైపులు ఉన్నాయి. అక్కడ మనకు వాటర్ ఇప్పుడు ఇక్కడ బాగానే ఫ్లో అవుతున్నాయి. సో లాస్ట్ చూస్తే అసలుకు ఫ్లో అనేది లేదనమాట, అసలుకు వాటర్ ఫ్లో లేదు. సో ఏందబ్బా ఇంత అంటే ఎప్పుడు కూడా మన కా మా ఏరు మా ఏటి నీళ్ళు అయితే ఎప్పుడు ఎండిపోలేదు, మా ఏరు కూడా ఎప్పుడు ఎండిపోలేదు. సో దానికోసమే అనుకుంటా నీళ్ళు అయితే కంటిన్యూస్గా మళ్ళీ యథావిధిగా పారుతున్నాయి. సో అక్కడి నుంచి మనము నీళ్ళు అయితే మోటార్లు వేసి ఆ పంటకైతే పంట పొలాలకని పై పక్క పొలాలన్నిటికీ వాటర్ అయితే ఇక్కడి నుంచి అయితే మనం తీసుకుంటూ ఉంటాం అన్నమాట. సో అది ఇది మనం ప్రస్తుతం ఒక నైట్రేట్ అయితే మనము ఒక ఎకరాకైతే చల్లబోతున్నాము. సో మాకు మన మనకి మాకు పనిచేసే పనిచేసే ఆయన అయితే అక్కడ మనకు పనిచేసే వ్యక్తి అయితే మనకు అక్కడ ఉన్నాడు. సో ఇది కాల్షియం నైట్రేటు. సో మనకు సతవ ఎలా అయితే మనం లాస్ట్ సతవ ఎలాగైతే లాస్ట్ సారి చల్లామో సో అదేవిధంగా ఇప్పుడు నైట్రేట్ అయితే ఒక ఎకరా ప్యాకెట్ అనమాట. ఒకటి twenty five kgs twenty five kgs ఒక ఎకరాకైతే మనము ఇది యూజ్ చేసుకోవాలి. సో మరీ ఎక్కువ చల్లకూడదు. సో కొద్దిగా పతలా పతలాగా కొద్దిగా చల్లాలన్నమాట. మరీ చిక్కగా కాకుండా కొద్దిగా చల్ల లైట్గా చల్లుకుంటే వెళ్ళిపోవాలి. సో ఒక ఎకరా అంత ఇది చల్లడం జరుగుతుంది. మనకు మనిషి అయితే ప్రజెంట్ అవైలబిలిటీ అయితే ఉన్నాడు కాబట్టి, సో నీళ్లు పారగడుతున్నాడు కాబట్టి మనకు నీళ్లు కూడా బాగానే ఇప్పుడు దేవుని దయ వల్ల బాగానే పారుతున్నాయి. సో ఇది చల్లేసి అది పారేటప్పుడే ఈ నైట్రేట్ కూడా మనం పంట పొలానికి అయితే చల్లాల్సి వస్తుంది.
ఫైనల్ ఇది మన పొలానికి అయితే చేరుకుంది. సో ఇది మన ఈయన మనిషి అనమాట, మనకు సదా చల్లేది, అలాగే నీళ్లు మనకు పారగట్టేది. సో మామూలుగా నీ పేరు ఏంది? మనకు నీ పేరు జెండు బామ్ అని ఎందుకు వచ్చింది చెప్పు?
వదిలేసు వదిలేసు.
ఓబులేసు కదా, కానీ మనం అందరం జెండు బామ్ జెండు బామ్ అని పిలుస్తుంటాం. నేను బాగా అలవాట్లే ఊర్లో అంతా.
యూట్యూబ్లో చెప్తారా?
తీయాలి కదా. ఎండ అయితే బీభత్సంగా ఉంది బాగా. పంటలో అంతా గబ్బాకు చెట్లు అయితే పెరిగినాయి, అంటే పిచ్చి మొక్కలు. మిగతా అయితే పంట బాగానే చిక్కగానే ఉంది. సో ఇది కూడా వేస్తే నైట్రేట్ మళ్ళీ నీళ్లు బారేటప్పుడు వేయాలి. నీళ్లు బారేటప్పుడే అది కూడా ఈ ప్యాకెట్ని కూడా చల్లాల్సి వస్తుంది. పూర్తిగా లేకుండా కొద్దిగా పలచ పలచగా చల్లాలి కదా,
ఒకలాగా
పతలాగా చల్లాలి
ఊడలు దిగేదానికి.
ఊడలు దిగేయడానికి. అలాగనే పెరుగుదలకు పనికి వస్తుంది ఇది. సో దీంట్లో కాల్షియం నైట్రేట్ ఇది మనకు ఇక్కడ చూసుకోవచ్చు, నైట్రేట్ ఉంటుంది, నైట్రేట్ కాల్షియం. సో ఆ పర్సంటేజ్ కూడా చూసుకోవచ్చు. నైట్రేట్ మనకు ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, అలాగే calcium eighteen point five percent ఇదనమాట. ఇది మనము ఒక ఎకరాకి చల్లాల్సి ఉంటుంది. మన చేతికి ఇస్తే మనం మనకి ఎట్లా చల్లాలో తెలియదు కాబట్టి, సో ఆల్రెడీ మనకు వీళ్ళకైతే పనిచేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో దీంతోపాటు మనం కూడా తెలుసుకోవచ్చు, సో ఎంతెంత చల్లాలి ఏం కథ అనేది. సో పతలా పతలాగానే చల్లుకుంటూ పోవాలి ఇది. నీళ్ళు కూడా బాగానే బాగానే వచ్చినాయి, నీళ్ళు కూడా బాగానే వాడుతున్నాయి ఫోర్స్గా. మనకు పంటకైతే ప్రస్తుతానికైతే ఏం ఇబ్బంది అయితే లేదు. ప్రస్తుతానికి ప్యాకెట్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ నీళ్ళు ఈ తగ్గులోకి బారగట్టాలన్నమాట. సో ఫస్ట్ ప్రజెంట్ ఆ ఆ పోల్ ఉంది చూసారా, సో ఆ పోల్ పై పక్క భాగం అంతా ఇప్పుడు ప్రజెంట్ నీళ్ళు అయితే పారుతున్నాయి. అక్కడనే కదా ఇప్పుడు నువ్వు చల్లేది జెండు బామ్? ప్రస్తుతం అక్కడైతే చల్లుతున్నాం. దాని తర్వాత మళ్ళీ నీళ్ళు ఈ కింద ఈ పడకి, ఇది చాలా పెద్దది పొడవుకాయ ఇది. సో పొడవు చాలా లాస్ట్ వరకు ఉంటుంది, చాలా లాస్ట్ వరకు ఉంటుంది, చాలా పొడవుకాయ ఇది. ఇది బారగట్టాలి. సో ఇవి నీళ్ళు బారగట్టిన తర్వాత మళ్ళీ దీంట్లో చూసారా పిచ్చి పిచ్చి చెట్లన్నీ పెరిగి వచ్చాయి. సో అవి మళ్ళీ కలుపు తీపియాలన్నమాట. వాళ్ళు మళ్ళీ ఎండింది అనుకో, సో ఈ గట్టి గట్టి ఉంటే పీకడానికి అయితే చాలా కష్టపడతారు. మనకు కూడా టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ వాళ్ళకు కూలి ఎక్కువ అయిపోతుంది. సో మళ్ళీ మనకు కూలి ఎక్కువ అయిపో కూలీ పనులు మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. సో వాటిని అన్నింటినీ తగ్గించుకోవాలంటే నీళ్ళు వేస్తే వాళ్ళు పీకడానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది అన్నమాట. సో దాని ద్వారా కొద్దిగా ఫాస్ట్గా పని అయితే జరిగిపోతుంది. మళ్ళీ మనం ఏమైనా చేయాలనుకున్నా అప్పుడప్పుడే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంక ఇప్పుడు పంట పెరిగే స్టేజ్కి వచ్చింది కాబట్టి బాగా, సో ఇప్పటి నుంచి కొద్దిగా జాగ్రత్తగా అవి ఇవి చూసుకుంటూ చేసుకోవాల్సి చేసుకోవాల్సి వస్తుంది.
గుడ్లు మళ్ళీ యూరియా గుండ్లు మాదిరి ఉన్నాయి అంతా కదా, ఇంకా కొద్దిగా లావు ఉన్నాయి కదా.
నువ్వు లాగా ఉండదు.
వీటినే మనం చల్లుతా అదో ఇలా ఎక్కువ లేకుండా పదల పదల చల్లాల, పదలాగా.
పతరా పతరాగా ఎకరాకు మూడు.
ఎకరాకి ఎకరాకు ఒక మూట అంతే, ట్వంటీ ఫైవ్ కేజీస్ లేదు, ఇరవై ఐదు కేజీలు. సో మా చేనికి యువతల పక్కనే ఒక రైతు అయితే మనకు వంకాయలు అయితే పండిస్తున్నాడు చాలా చాలా రోజుల నుంచి. సో ఇది ఐదు రోజులకు ఒకసారి మనకు కాయలు అయితే కాస్తూ ఉంటాయి అన్నమాట. సో లోపల ఇప్పుడు పిందెలు అయితే పడ్డాయి, చూడ చూడొచ్చు, అనిపిస్తున్నాయా? సో ఐదు రోజులకి అవి మళ్ళీ కాపుకి వస్తాయంట. సో అప్పుడు మళ్ళీ మనుషుల్ని పిలిచి మనకు వీళ్ళైతే కోయిస్తాడు. అక్కడ ఆయన ఉన్నాడు, ఏం చేస్తున్నాడో చూద్దాం.
ఆదాయం ఉంటుందా?
రావచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్ళు వస్తున్నాయా?
ఇది మనకు ఇది ఎన్ని కాయ ఎన్ని కాయలు పండిస్తున్నావు? ఇది ఒక ఎకరానా? ఒక ఎకరా పండిస్తున్నావు వంకాయలు? ఎంత ఆదాయం వస్తుంది మామూలుగా కాయలకు?
ఏమాదేమో
అంటే బాగానే పలుకుతుందా మా మార్కెట్లోని?
పలకలే, ఈ నెల పలకలే.
వంకాయలకి డిమాండ్ ఉందంటావా? ఉంది డిమాండ్.
డిమాండ్ ఉంది కొంత.
మరి రోజుకి మామూలుగా క్వింటా ప్రకారమే కదా అమ్మేది. ఎన్ని క్వింటాలు అవుతున్నాయి ఏం కథ? ఐదు రోజులకి కదా ఇది పంట. మా ఐదు రోజులకి ఐదు రోజులకి కాయలు వస్తాయా?
ఒక టన్ను వస్తాయి స్వామి. ఐదు రోజులకు ఒక టన్ను, ఐదు రోజులకు ఒక టన్ను.
ఐదు రోజులకి ఒక టన్ను అయితే ఐదు రోజులకి ఒక టన్ను వస్తుంది. సరే, ఒక ఒక టన్ను ఎంత ఉంది రేటు?
టన్నా టన్నుకు ఒక పదహైదు వేలు పదహారు వేలు వస్తాయి స్వామి.
అంటే ఐదు ఐదు రోజులకి నీకు పదహైదు వేలు. ఇట్లా ఎన్ని ఇంకా ఇది ఇంకా ఎన్ని రోజులకి వస్తుంది ఇట్లా కాపు?
నా రావచ్చు స్వామి.
అంటే ఇట్లానే పెంచుతామంటే కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది వంకాయలకైతే.
వస్తానంట వంకాయలు అయితే.
ఇప్పుడు ఇదేం చేస్తున్నావు మళ్ళా?
ఇది వంకాయ స్వామి, ఇది ఇది కాదు వంకాయ.
ఇది కూడా వంకాయే. ఇది పెరిగే స్టేజ్కి నువ్వు మళ్ళీ సదా చల్లుతున్నావు.
చదువుతాను స్వామి.
సదా చల్లి నీళ్ళు వారగట్టి ఇది కూడా మొత్తం ఇదొక ఎకరానా మళ్ళా?
ఐదు ఎకరా స్వామి.
ఇదొక ఎకరా. ఐదు రోజులకి ఐదు రోజులకి ఇది ఇది కాయ వస్తుంది.
ఐదు రోజులకు టన్ను, ఒక టన్ను
ఐదు రోజులకు ఒక టన్ను, ఒక టన్ను పదహైదు వేలు ఉంది మార్కెట్లో ఇప్పుడు.
పదహైదు వేలు ఉంది స్వామి.
ఇప్పటికి ఎన్ని టన్నులు అమ్మినావు ఏంది?
సుమారు అమ్మింటా స్వామి ఒక పది పది టన్నులకు పైన అమ్మింటా స్వామి.
పది టన్నులకు పైన అమ్మినావు. అది ఇది వంకాయల సుబ్బారాయుడు. ఈయన మామూలు పేరు సుబ్బారాయుడు.
గజ్వాల సుబ్బరాయుడు.
అయితే అయితే వంకాయలు పండిస్తున్నాడు కాబట్టి మేమందరం వంకాయలు సుబ్బారాయుడు అంటాం.
చూశారు కదా, వంకాయలు పండిస్తున్న ఒక రైతు, ఆయన సంపాదన అంటే వంకాయలు పండిస్తున్నాడు. అయితే అదేవిధంగా ఇప్పుడు ఒక టన్నుకి ఇప్పుడు ఐదు రోజులకి ఒక టన్ను అయితే వస్తుందంట. సో ఒక టన్నుకి పదహైదు వేలు అండ్ పదహైదు వేలు అలానే ఇప్పుడు పది టన్నులు అయితే అమ్మినాడు అని చెప్తున్నాడు. సో ఎంత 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 అయిందో ఇప్పుడు మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో అది గాయ్స్ చూశారు కదా, రైతు వంకాయలు పండించుకుంటూ సో ఒక టన్నుకి ఫిఫ్టీన్ థౌజండ్ లాభం సంపాదిస్తున్నాడు. ఇప్పుడు టెన్ ఒక పది ఆల్మోస్ట్ ఒక పది టన్నులు అయితే అమ్ అమ్మాడంట. సో అమ్మిన తర్వాత ఒక ఒక టన్నుకి ఫిఫ్టీన్ థౌజండ్ అనుకోండి. సో పది టన్నులకి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఫైవ్ ఫైవ్ డేస్కి ఒకసారి ఆ పంట అయితే ఆయన చేతికి అయితే వస్తుంది. సో ఐదు రోజులకి ఐదు రోజుల తర్వాత మనకి వాళ్ళు కాయలు కోసి ఆ టన్ను టన్ను ఒక టన్ను చేసి అదైతే మార్కెట్లో అమ్మడం జరుగుతుంది అన్నమాట. సో అమ్మిన తర్వాత మళ్ళీ యథావిధిగా నీళ్ళు పారగట్టడం, దాన్ని పె పెంచుకోవడం, పంటను పెంచుకోవడం. చాలా నిమ్మలంగా చాలా హ్యాపీగా బతుకుతున్నాడు కదా. సో మీకు ఎలా అనిపించింది? సో నాకైతే అనిపిస్తుంది ఒకసారి బాగానే ఉందని. మీకు ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వంకాయలు పంట వేసుకునే సుబ్బరాయుడి లైఫ్ ఎలా బా ఎలా ఎలా ఉంది? చాలా నిమ్మలంగా ఉంది కదా. సో మనమే అనవసరమైన ఖర్చులు, అనవసరమైన అనవసరం అనట్లేదు, సో అవసరమే. డబ్బు అనేది మనిషికైతే అన అవసరమే. ఎందుకంటే ఈ ప్రజెంట్ జనరేషన్లో డబ్బే స సర్వస్వం అయిపోయింది కాబట్టి సో దాన్ని మనం చేసింది ఏం లేదు, we have to accept it అంతే. సో దాన్ని మనం ఫ్యాక్ట్ని మనం తప్పనం తప్పని మనం చెప్పట్లేదు, అలాగే దాన్ని వద్దని కూడా మనం చెప్పట్లేదు. సో మన అవసరం తీరాలి, మనం ఒక పని చేయాలి. సో అలానే ఎవరు ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు కాబట్టి సో ఇలా ప్రతి ఒక్కరు చేస్తే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ అలాగే ఈ మధ్య కాలంలో నేను చూసినది ఏంటంటే పొలాలు కనుమరుగైపోతున్నాయి. అంటే పంటలు వేసే రైతులు కూడా కనుమరుగైపోతున్నారు. అంటే ఫ్లాట్స్, భూములు కొనుగోలు విషయంలో కానీ అవి పెరిగిపోయాయి అన్నమాట. భూములు కొంటున్నారు, పంటలు తగ్గిస్తున్నారు, కొన్నాళ్ళు చేస్తారు ఒక జనరేషన్. కానీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు వ్యవసాయం చేయట్లేదు, వ్యవసాయం సైడ్కి రావట్లేదు. కొత్త అలవాట్ల కల మనకు అట్రాక్ట్ అయిపోయి సో వాటిని అన్నింటినీ తీర్చుకోవాలంటే మనము ఒక స్టేటస్ని మెయింటైన్ చేయాలి కదా. సో అలాంటి ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్లో మనం ప్రజెంట్ జనరేషన్ అయితే మనం చూస్తున్నాం. సో ఇలాంటి ఇలాంటివి మీరు ఎంకరేజ్ చేస్తే కనుక ఇలానే కంటిన్యూ అయితే రేపు వచ్చే జనరేషన్కి మనం ఏం మెసేజ్ ఇవ్వగలుగుతాం, అసలు ఏం చెప్పగలుగుతాం? సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మన మైండ్లో వస్తాయి. సో మీరు కూడా ట్రై చేయండి ఫార్మింగ్ అనేది. వీకెండ్ డేస్ అని మనం ఎంజాయ్ చేస్తుంటాం కదా, సో ఆ వీకెండే ఇలా పొలంలో ఎంజాయ్ చేయండి. మీకు మేబీ తెలియకపోవచ్చు, ఒక పొలంలోనే కాదు, గుళ్ళకు వెళ్ళడం లేదు. సో టెంపుల్స్కి వెళ్ళాలంటే ఒక నామోషి, బొట్టు పెట్టుకోవాలనుకుంటే ఒక నామోషి, ఎందుకంటే టైం లేదు కదా మనకందరికీ. సో దానికోసం మనం సో వీడియోని ఈ టాపిక్తో ఎండ్ చేసేస్తాము. ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thanks for watching. నమస్తే.